Rajahmundry Saraswati ఘాట్లో ఏజ్ లిమిట్ అనేది లేకుండా ఆసక్తి ఉన్నటువంటి కళాకారులకు కూచిపూడి నాట్యం నేర్పుతూ ఉన్నారు. ఆ విశేషాలు మనం తెలుసుకుందాం.
మా ఇన్‌స్టిట్యూట్ నేమ్ వచ్చి లక్ష్మీ శ్రీనివాస నృత్యాలయం అండి.
అయ్యా!
ఇక్కడ ఊరికనే మనకి స్లాట్ ఇచ్చారండి పిల్లలు dance నేర్చుకోవడానికి.
Sir sir sir.
చాలా తక్కువ ఫీజుతో ఇక్కడ ఒక 50 మెంబర్స్ దాకా స్టూడెంట్స్ ఉంటారు.
50 అండి?
అవునండి.
50 మంది.
50 మంది దాకా.
ఆ! ప్రతి శనివారం
ఆదివారం, సోమవారం సార్.
టైమింగ్స్ సార్?
5 నుంచి 6:30 దాకా జరుగుతుంది.
సాయంత్రం అండి?
సాయంత్రం.
Sir sir sir.
చాలామంది నేర్చుకుంటున్నారండి. చాలా dance ప్రోగ్రామ్స్ ఇచ్చారు.
ఆ!
చాలా కాంపిటీషన్.
ఎన్నాళ్ళుగా జరుగుతుంది సార్ ఇది?
ఇది ఒక 3 ఇయర్స్ నుంచి జరుగుతుంది సార్.
3 ఇయర్స్ నుంచి.
3 ఇయర్స్ నుంచి.
ఇప్పుడు ఎన్ని బ్యాచ్‌లు శిక్షణ పూర్తి చేసుకున్నారు?
చాలా బ్యాచ్‌లు అయ్యాయి సార్. ఒక 10, 15.
ఆ!
తర్వాత ఇక్కడ తోట సుబ్బారావు గారు చాలా కాంపిటీషన్స్ కూడా జరుపుతారు.
ధన్యవాదాలు.
స్పెషల్ డేస్‌లో కూడా ఇక్కడ ప్రోగ్రామ్స్ చేయిస్తారు సార్.
ఆహాహా! నృత్య ప్రదర్శనలు.
ఆ! నృత్య ప్రదర్శనలు ప్రతి పౌర్ణమికి godavari హారతి కూడా జరుగుతుంది కదా సార్.
ఆహాహా!
godavari హారతి కూడా మన చిన్నారులు dance ప్రోగ్రామ్ చేస్తారు.
Sir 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 sir.
చేస్తారు.
అంటే ప్రతి ఫెస్టివల్‌కి.
ప్రతి ఫెస్టివల్‌కి సార్. ఇప్పుడు విజయదశమి 9 రోజులు ఇక్కడ మా చిన్నారుల నృత్య ప్రదర్శన ఉంది సార్.
ఎక్కడండి? ఆహాహా! ఇక్కడ నృత్యం నేర్చుకోవడానికి ఏదైనా అర్హత ఏమైనా ఉండాలా వాళ్ళకి?
ఏం లేదు సార్. ఈ వయసుకి కూడా సంబంధం లేదు సార్.
ఓకే.
మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా dance నేర్చుకోవచ్చు. ఇంక వయసుతో సంబంధం లేదు.
ఏ ఏ ఏ ఏజ్ వాళ్ళు హైయెస్ట్ హైయెస్ట్ ఏజ్ ఎంత వరకు ఉన్నారండి మీ దగ్గర నేర్చుకున్న వాళ్ళు?
5 ఇయర్స్ నుంచి చేసుకుంటున్నారు సార్. ఇక్కడ మా దగ్గర 67 కాలేజీ లెక్చరర్సు, వాళ్ళ పిల్లలు పెళ్ళిళ్ళయిపోయి మనవరాళ్ళు ఉన్న వాళ్ళు కూడా dance నేర్చుకుంటున్నారండి.
67 ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా సూపర్. ఆ!
ప్రోగ్రామ్స్ కూడా చేస్తున్నారు సార్ వాళ్ళు.
ఇప్పుడు ప్రస్తుతం వస్తున్నారా సార్?
ఆ! వస్తున్నారు. వస్తున్నారు సార్.
డైలీ వస్తారా? అదే ఈ ఈ వచ్చేవాళ్ళా?
డైలీ అంటే వీక్లీ 3 డేస్ కంపల్సరీ వచ్చి నేర్చుకుంటారు సార్. వాళ్ళు ప్రొఫెషన్ వాళ్ళు చేస్తూ జాబు, ఇంకా dance కూడా నేర్చుకుంటున్నారు సార్ వాళ్ళు.
ఆహా! Super sir.
వాళ్ళు గ్రేట్ సార్ నిజంగా అసలు.
Okay. Okay.
అంటే ఈ వయసులో మాకొస్తదా అని అనుకుని ఉన్నవాళ్ళు కూడా వచ్చి ప్రోగ్రామ్స్ చేసిన తర్వాత వాళ్ళ హస్బెండ్ వాళ్ళు నిజంగా మా మిసెస్‌ని చాలా బాగా తయారు చేశారని చెప్పి.
Sir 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 sir. ఇంకా చెప్పండి సార్ అటువంటి ఆసక్తికరమైన విషయాలు.
అంటే
వీక్లీ 3 3 క్లాసెస్.
3 క్లాసెస్ జరుగుతాయి సార్ ఇక్కడ.
ఆ!
ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు ఎక్స్‌ట్రా క్లాసెస్ కూడా ఉంటాయండి ప్రాక్టీస్ కోసం.
అయ్యా! ఆహాహా!
ప్రోగ్రామ్స్ జరుగుతున్నప్పుడు. అంటే ఇక్కడ చాలామంది ఫీజు కట్టలేనోళ్ళు కూడా ఊరికనే వచ్చి నేర్చుకుంటారు.
ఆ! నేర్పుతున్నారు.
నేర్పుతున్నాను సార్.
ఆహా!
అంటే డబ్బు ముఖ్యం కాదు కదా సార్.
అద్భుతం సార్ మీరు.
అందుకోసం అందుకే చాలామంది పిల్లలున్నారండి.
అయ్యా!
పనులు చేసుకునే వాళ్ళు, వాళ్ళు మేము డబ్బులు కట్టలేము సార్. కానీ మాకు ఇంట్రెస్ట్ ఉంది. అలాంటి వాళ్ళు కూడా చాలామంది నేర్చుకుంటున్నారు సార్.
పేరు పేరేంటన్నారు?
రమేష్ నాయుడు సార్ నా పేరు.
రమేష్ నాయుడు గారు. ఆహా! మీరు
నేను శ్రీనివాస శర్మ గారి దగ్గర నేర్చుకున్నాను.
ఆహా!
పసుమర్తి శ్రీనివాస శర్మ గారు మా గురువు గారు.
ఆ!
విజయశంకర సంగీత పాఠశాల ఉంది కదా సార్!
అయ్యా!
అందులో లెక్చరర్‌గా చేస్తాను.
rajahmundry కదండీ?
రాజమండ్రేనండి.
విజయశంకర?
సంగీత పాఠశాల సార్. ఆర్ట్స్ కాలేజీ పక్కన ఉంటుంది సార్ అది.
ఆహాహా! అది పాఠశాల నెలకొల్పి ఎన్నాళ్ళయింది సార్?
ప్రభుత్వంది. అది చాలా సంవత్సరాలయింది సార్.
ఆహాహా!
అయితే అందులో అంటే అది మార్నింగ్, ఈవినింగ్ జరుగుతుంది సార్. స్కూల్ టైమింగ్స్ కుదరలేని వాళ్ళు ఇలా మాలా బయట చిన్న చిన్న వాళ్ళ దగ్గర
ఆ స్కూల్లో ప్రతిరోజు క్లాసెస్ జరుగుతాయా?
జరుగుతాయి సార్. మార్నింగ్, ఈవినింగ్ కూడా జరుగుతాయి.
ఆహా!
అక్కడ అంటే అక్కడ ఏజ్ లిమిట్ ఉంటుంది సార్.
ఆ!
సర్టిఫికేట్ కోర్స్ చేయడానికి కనీసం 18 ఇయర్స్ దాటి ఉండాలి. 4 years sir.
ఎన్ని duration? 4 years.
4 years.
ఆహాహా!
అప్పుడు ఇక్కడ మాలాంటి వాళ్ళ దగ్గర వాళ్ళు నేర్చుకొని, వాళ్ళకి వయసొచ్చిన తర్వాత అక్కడికెళ్ళి ఎగ్జామ్ రాసుకుంటారు సార్.
ఆహాహా! ఓకే. ఓకే. అక్కడ 4 ఇయర్స్ అన్నారు కదా!
ఆ అర్హత కూడా ఉంది. విజయశంకర సంగీత 4 ఇయర్స్.
అది ఫీజెస్ ఎలా అండి? ఫీజెస్?
ఫీజెస్ 1100 కడితే చాలు సార్ ఇయర్‌లీ.
ఫీజ్. ఆహా!
దానికి ఇంకేం ఫీజు కట్టక్కర్లేదు.
డైలీ క్లాస్‌కి అటెండ్ అవ్వాలన్నారు కదా!
అవ్వాలి సార్. కంపల్సరీ అటెండెన్స్ ఉండాలి.
ఎన్ని ఎన్ని ఏ టైమింగ్స్ అండి?
మార్నింగ్ ఇప్పుడు 7 నుంచి 8:30 వరకు జరుగుతుంది సార్ ఒక బ్యాచ్.
ఆహాహా!
ఈవినింగ్ 4 వచ్చి 6:30 వరకు జరుగుతుంది సార్. ఏదో ఒక బ్యాచ్‌కి అటెండ్ అవ్వచ్చు.
అటెండ్ అవ్వచ్చు.
అక్కడ ఈ మంత్లీ మంత్లీ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తారు.
ఆహా!
ప్రాక్టికల్స్ జరుగుతాయి.
ఆ!
ఏం నేర్చుకున్నారో అది ఇయర్లీ ఇయర్లీ పెర్ఫార్మన్స్ చేయిస్తారు.
ఆహాహా!
అది చాలా బాగా జరుగుతుంది సార్ అది కూడా.
ఈ నాట్యం ఏ సాంప్రదాయం ఉంటాయి కదా! అవేంటండి?
కూచిపూడి అండి.
కూచిపూడి కదా! ఆహా!
కూచిపూడి సార్ మనది ఆంధ్రుడి.
పూడి.
ఇక్కడ అందరూ కూచిపూడే నేర్పిస్తారు సార్.
ఆ! అదే.
కూచిపూడితో పాటు ఇంకా సంగీతం, వీణ, వయోలిన్, మృదంగం.
ఇన్‌స్ట్రుమెంట్స్ కూడా.
ఆ! విజయశంకర సంగీత పాఠశాలలో అన్నీ కూడా ఉన్నాయి సార్.
ఫ్లూట్ ఉందండి?
ఫ్లూట్ లేదు సార్.
ఆహా!
వీణ, వయోలిన్, మృదంగం, సన్నాయి, డోలు అవన్నీ ఉన్నాయి సార్ మన విజయశంకర
హుహు. ఎక్స్‌పెక్టెడ్ విద్వాంసుల చేత నేర్పిస్తారండి?
నేర్పిస్తారు సార్.
ఆహాహా!
వాళ్ళ ఎక్స్‌పీరియన్స్. అందులో పీజీలు, పీహెచ్‌డీలు చేసిన వాళ్ళు లెక్చరర్స్‌గా జాబ్ చేస్తున్నారు.
సార్. ఓకే.
సంగీతమే కానీ, dance కానీ, నేను కూడా అక్కడే సర్టిఫికేట్స్ కోర్స్ డిప్లొమా చేసి ఇలా బయట క్లాస్ పెట్టాను సార్.
Sir. Sir.